నమస్తే, MCTV NEWS స్వాగతం. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. ప్రతి ఒక్కరూ తమ బ్లడ్ గ్రూప్ను తెలుసుకొని అవసరమైన వారికి రక్తదానం చేసి ప్రాణదాతలు కావాలి. డీఎస్పీ మహేంద్ర విజ్ఞప్తి. madanapalle హెల్పింగ్ మైండ్స్ ఆధ్వర్యంలో రక్తదాతల కోసం ఏర్పాటు చేసిన సాల్ట్ ఆర్ట్ను ఆవిష్కరించిన డీఎస్పీ. అందరినీ సమన్వయం చేసుకుని ప్రజలకు పారదర్శకంగా రెవెన్యూ సేవలను అందేలా చూస్తా. తహసీల్దార్ కిషోర్ కుమార్ రెడ్డి వెల్లడి. madanapalle తహసీల్దార్గా కిషోర్ కుమార్ రెడ్డి బాధ్యతల స్వీకరణ. ప్రతి ఒక్కరూ తమ రక్త వర్గీకరణ తెలుసుకుని ఎవరికైనా అవసరమైన సమయంలో రక్తదానం చేసి రక్తదాతలు కావాలని డీఎస్పీ మహేంద్ర కోరారు. నేడు madanapalle డీఎస్పీ కార్యాలయంలో హెల్పింగ్ మైండ్స్ ఆధ్వర్యంలో రక్తదాతల కోసం ఏర్పాటు చేసిన సాల్ట్ ఆర్ట్ను డీఎస్పీ ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో crime C I Chandrasekhar, helping minds వ్యవస్థాపకుడు అబూబక్కర్ సిద్దిక్, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ రక్తదానం చేయడం వరమని, ప్రతి ఒక్కరూ తమ బ్లడ్ గ్రూప్ గురించి తెలుసుకుని ఉండాలని సూచించారు. హెల్పింగ్ మైండ్స్ వారు చేస్తున్న సేవా కార్యక్రమాలు అభినందనీయమని కొనియాడారు.
స్టార్ట్ చేయకముందే ఫోటోలు కానీ ఇలా.
ఇంకా ఎన్నికరా తమ్ముడు, ఎన్నికరా? ఇటు చూడండి. సాల్ట్ అట్లా.
ఆ, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము ఆ, జ- ఇప్పుడు వచ్చే ఫోర్టీన్త్ రోజు బ్లడ్ డొనేషన్ డే కాబట్టి ఇప్పుడు హెల్పింగ్ మైండ్స్ సహకారంతో మన పోలీస్ డిపార్ట్మెంటు వరల్డ్ ఇప్పుడు బ్లడ్ డొనేషన్ క్యాంప్ లాగా కండక్ట్ చేయడం అయింది. సో మెయిన్ బ్లడ్ అనేది ఒక హ్యూమన్ లైఫ్కి చాలా ప్రెస్టీజియస్. సో దయచేసి ఎవరైనా కానీ ఎవరికైనా నీడ్ ఉన్నప్పుడు బ్లడ్ అనేది కంపల్సరీగా ముందుకు రావాలి. ప్రతి ఒక్కరూ డొనేట్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
పద్నాలుగు తేదీ బ్లడ్ డొనేషన్ డే కాబట్టి ప్రతి ఒక్కరికి బ్లడ్ అనేది చాలా ఇంపార్టెంట్. అనారోగ్యం ఉన్నా ఆరోగ్యంగా ఉన్నా కూడా వాళ్ళ బ్లడ్ని చెక్ చేసుకొని హిమోగ్లోబిన్ ఇవన్నీ చెక్ చేసుకోవడం చాలా మంచిది. అంతేకాకుండా కష్టాల్లో ఉన్న వాళ్ళకి బ్లడ్ డొనేట్ చేయడం వల్ల ఎవరికి ఎటువంటి లాస్ ఉండదు, మంచి ఆరోగ్యంగా ఉంటారు. ప్రతి వ్యక్తి సంవత్సరానికి రెండు సార్లు బ్లడ్ డొనేట్ చేయడం వల్ల వాళ్ళ యొక్క బ్లడ్ కొత్త బ్లడ్ ఇదయ్యి యాక్టివ్గా ఉంటారని నేను కోరుకుంటున్నాను.
జూన్ పద్నాలుగు ప్రపంచ రక్తదాతల దినోత్సవం పురస్కరించుకొని ముందస్తుగా శుభాకాంక్షలు తెలుపుతూ madanapalle డిఎస్పి సార్ గారి కార్యాలయం వద్ద సాల్ట్ ఆర్ట్ వేయడం జరిగింది. ఇందుకు సహకరించినటువంటి యోధా మార్షల్ ఆర్ట్స్ సతీష్ మాస్టర్కి ప్రత్యేక ధన్యవాదాలు ఆర్ట్ వేసినందుకు. ప్రపంచంలో ఉన్నటువంటి రక్తదాతలు అందరికీ ఈ శుభాకాంక్షలు తెలుపుతూనే పోలీస్ డిపార్ట్మెంట్ని ఇన్వాల్వ్ చేయడానికి కారణము అక్టోబర్ ట్వంటీ ఫస్ట్న కమామేషన్ డే రోజు పోలీస్ శాఖ ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా ముందుకు వచ్చి రక్తదానం చేస్తూ ఉంటారు. సో సార్ గారిని మొదటిసారి కలవడం చాలా చాలా ఆనందంగా ఉంది. ప్రతి ఒక్కరూ పద్దెనిమిది ఏళ్ళు నిండినటువంటి ప్రతి ఒక్కరూ ఆరోగ్యవంతమైన యువతి యువకులు స్వచ్ఛందంగా రక్తదానానికి ముందుకు రావాలి. ఈ పన్నెండేళ్ల కాలంలో దాదాపు ఇరవై ఐదు వేల మంది చేత రక్తదానం చేయించిన ఘనత హెల్పింగ్ మైండ్స్ది. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం గోల్డెన్ ఆర్మ్స్ ఒక మంచి థీమ్తో మన ముందుకు రావడం జరిగింది. జూన్ పదమూడున madanapalle లో, జూన్ పద్నాలుగు గుర్రంకొండలో, జూన్ పదహైదు ములకలచెరువులో వరుసగా రక్తదాన శిబిరాలు, ఉచిత రక్త వర్గీకరణ నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమంలో కూడా ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం అవ్వాలి, రక్తదాత అవ్వాలి, అదేవిధంగా వాళ్ళ వాళ్ళ బ్లడ్ గ్రూప్స్ కూడా తెలుసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమంలో భాగస్వామ్యమైన అందరికీ కృతజ్ఞతలు. Thank you.
ఏడాది కూటమి ప్రభుత్వ పాలనలో రాష్ట్ర అభివృద్ధి, ప్రజా సంక్షేమం సమాంతరంగా జరిగిందని ఎమ్మెల్యే తనయుడు టీడీపీ యువ నాయకులు జునైద్ అక్బరీ తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని ఎన్టీఆర్ సర్కిల్ వద్ద ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జునైద్ అక్బరీ మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వంలో కేవలం సంక్షేమ పథకాలపై మాత్రమే దృష్టి సారించారని, అది ఏదో ఒక విధంగా మళ్లీ దోచుకున్నారని ఆరోపించారు. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ప్రజా సంక్షేమం ఒకవైపు, రాష్ట్ర అభివృద్ధి, రాజధాని అభివృద్ధి మరోవైపు సమాంతరంగా జరుగుతున్నాయని తెలిపారు.
ఎమ్మెల్యేగా గెలిచేస్తే కాళ్ళ కాలర్ ఎగిరేసుకొని నేను ఎమ్మెల్యే ఎమ్మెల్యే అని చెప్పి చెప్పుకోవడం ఒకటే కాదు, ఎంత దిగ ఎంత వణిగి ఎంత తల వంచి ప్రజలే నా సర్వస్వం అని చెప్పి పనిచేస్తే అంత ఒదుగుతామని చెప్పి ఎదుగుతామని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, మా గెలుపుకి కృషి చేసిన ప్రతి ఒక్కరికి, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున శిరస్సు వంచి నేను పాదాభివందనాలు చేస్తున్నాను. ఇంతకు ముందు చెప్పినట్టు ఈ గెలుపు నాదే కాదు, ఎమ్మెల్యే గారిదే కాదు, మీ అందరిది. మీరు మీరు మీరే నాకు చెప్పినారు, ఎమ్మెల్యే ఆయన షాజహాన్ బాషా గారు ఎమ్మెల్యే అయితే మనం అందరం ఎమ్మెల్యేలు అని చెప్పి మీరన్న మాటే నేను అంటున్నాను. కావున మీరు మీకు ఎప్పుడు ఏ అవసరం ఉన్నా కూడా కార్యకర్తలు కానీ, టీడీపీ నాయకులు కానీ, మన నియోజకవర్గ ప్రజలు కానీ మీరు ఒకటే ఆలోచించాలా, ఎమ్మెల్యే గారు ఊర్లో ఉన్నారా లేదా అన్న మాత్రమే మీరు కనుక్కోవాలా. ఉన్నారని తెలిస్తే మాత్రం మరుక్షణం మీరు ఇంటికాడికి వచ్చినారంటే ఎమ్మెల్యే గారన్నా ఉంటారు, వారు లేకపోతే వారి సమక్షం, వారు లేకపోతే నేనంటా నేనన్నా ఉంటాను, నేను లో నేను లేకపోతే మా తల్లి మా అమ్మగారన్నా ఉంటారు. ప్రజల కోసమే మేము ఉన్నాము, ప్రజల కోసమే మేము ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇలాంటి రోజులు దేవుడు మనందరికీ ఎల్లప్పుడూ ఇవ్వాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ.
Madanapalle తహసీల్దార్గా కిషోర్ కుమార్ రెడ్డి బాధ్యతలు చేపట్టారు. ఇక్కడ పనిచేసిన ధనుంజయులు బదిలీపై వెళ్లగా ఆయన స్థానంలో కడప జిల్లా వీరపనాయనపల్లి నందు తహసీల్దార్గా పనిచేస్తున్న కిషోర్ కుమార్ రెడ్డి వచ్చారు. రెవెన్యూ కార్యాలయ సిబ్బంది రెవెన్యూ సిబ్బంది తహసీల్దార్కు సాదర స్వాగతం పలికారు. అనంతరం ఆయన వీఆర్ఓలతో కార్యాలయ సిబ్బందితో సమావేశాన్ని నిర్వహించారు.
ప్రైవేట్ ల్యాండ్స్ ఉంటాయి, అగ్రిమెంట్సే ఉంటాయి, లేదంటే రకరకాలు ఉండొచ్చు మేబీ వాళ్ళ వారసత్వంగా ఎప్పటి నుంచో ఉంటాయి, కానీ లింక్ ఉండకపోవచ్చు మనం. అంటే నాకు దాంట్లో కూర్చుంటే ఏంటంటే ముందుకు అనలేను, అది కొంచెం వెరీ.
ఇంకోటి కిందికి కూర్చున్నట్టు ఫీలింగ్ వస్తుంది. అది
Sixty five plus
మీకు ఎయిటీ సిక్స్ పర్సెంట్ బాగా వచ్చేది కదా, ఎయిటీ వచ్చింది, టాప్గా వచ్చింది కదా.
అవును సార్. అవును సార్. మన మండలం జాయింట్ కలెక్టర్ సార్ అయితే మన మండలం కడగట్టు మున్సిపాలిటీ రాదు సార్. మనకి రెగ్యులర్ టూ డేస్
ఇక్కడ మనకు
madanapalle సీడీపీఓగా నాగవేణి బాధ్యతలు చేపట్టారు. ఇక్కడ పనిచేస్తున్న సీడీపీఓ సుజాత తంబలపల్లెకు బదిలీపై వెళ్లారు. సీడీపీఓతో పాటు తంబలపల్లి నుండి నలుగురు సూపర్వైజర్లు, పుంగనూరు నుండి ఒక సూపర్వైజర్ బదిలీపై madanapalle మండలానికి రావడం జరిగింది. ఈ సందర్భంగా సీడీపీఓ మాట్లాడుతూ అన్ని డివిజన్లలో సమన్వయం చేసుకుని అంగన్వాడీ కేంద్రాల్లో ప్రభుత్వ పథకాలు అమలు చేస్తామన్నారు.
నా పేరు నాగవేణి. నేను తంబలపల్లి చై ఐసిడిఎస్ ప్రాజెక్ట్లో చైల్డ్ డెవలప్మెంట్ ప్రాజెక్ట్ ఆఫీసర్గా ఫైవ్ ఇయర్స్ పనిచేశాను. జనరల్ ట్రాన్స్ఫర్స్లో భాగంగా తంబలపల్లి ప్రాజెక్టు నుండి madanapalle ప్రాజెక్టుకు బదిలీ కావడం జరిగింది. మంగళవారం రోజున బాధ్యతలు తీసుకున్నాను. madanapalle ప్రాజెక్టులో two forty nine anganwadi centres ఉన్నాయి. ఏవైతే డిపార్ట్మెంట్ గోల్స్ ఉన్నాయో, జి ఐదు సంవత్సరాల లోపు పిల్లలలో లోపపోషణ తగ్గించడము, అలాగే శిశు మరణాలు, మాతృ మరణాలు వీటన్నిటిని తగ్గించడంలో అందరితో కలిసి సమన్వయపరుచుకొని ముందుకెళ్తామని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాను. Thank you.
బులెటిన్లో short break.
India's largest silver jewellery brand అయిన Immadi silver jewellery new store మన madanapalle లో ఓపెన్ అయిపోయింది. ఆకర్షణీయమైన డిజైన్స్, అద్భుతమైన కలెక్షన్స్ తో మీ అందరినీ అబ్బురపరచడానికి సిద్ధంగా ఉంది. మరింకెందుకు ఆలస్యం, ఈ రోజే మన ఇమ్మాడి సిల్వర్ జ్యువెలర్స్ కి వచ్చి షాపింగ్ చేసేయండి. మన store address near post office circle, opposite government hospital, Madanapalle.
Welcome back. Visakha ఉక్కు పరిశ్రమలో తొలగించిన రెండు వేల ఐదు వందల మంది కాంట్రాక్టు కార్మికులను వెంటనే విధుల్లోకి తీసుకోవాలని ఏఐటీసీ నాయకులు డిమాండ్ చేశారు. నేడు madanapalle సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద ఈ మేరకు డిమాండ్ చేస్తూ వారు ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఏఐటీసీ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు లాభాల్లో ఉన్న విశాఖ ఉక్కు పరిశ్రమను ప్రైవేట్ పరం చేయడానికి కుట్ర పన్నుతోందన్నారు. అందులో భాగంగానే పరిశ్రమలో పనిచేస్తున్న రెండు వేల ఐదు వందల మంది కాంట్రాక్టు కార్మికులను తొలగించడమన్నారు. వీరిని వెంటనే విధుల్లోకి తీసుకోవాలని, లేని పక్షంలో ఆందోళన రాష్ట్ర వ్యాప్తంగా చేపడతామన్నారు.
తొలగించిన కాంట్రాక్ట్ కార్మికులను వెంటనే విధుల్లోకి తీసుకోవాలి. తొలగించిన కార్మికులను వెంటనే విధుల్లోకి తీసుకోవాలి. తొలగించిన కార్మికులను వెంటనే కాపాడుకుందాం ఉక్కు కర్మాగారాన్ని, కాపాడుకుందాం ఉక్కు కర్మాగారాన్ని.
కాపాడుకుందాం విశాఖ ఉక్కు కర్మాగారాన్ని. వెంటనే వెనక్కి తీసుకోవాలి తొలగించిన కాంట్రాక్ట్ కార్మికులను వెంటనే. వెనక్కి తీసుకోవాలి తొలగించిన కాంట్రాక్ట్ కార్మికులను వెంటనే. కాపాడుకుందాం విశాఖ ఉక్కు కర్మాగారాన్ని. విశాఖ ఉక్కు కర్మాగారాన్ని కాపాడుకుందాం. విశాఖ ఉక్కు కర్మాగారాన్ని.
ఈరోజు భారతదేశ వ్యాప్తంగా ఏఐటీసీ ఆధ్వర్యంలో తెలుగు రాష్ట్రాల్లో ఏకైక అతిపెద్ద పరిశ్రమ విశాఖ ఉక్కు పరిశ్రమలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికులను రెండు వేల ఐదు వందల మంది కాంట్రాక్ట్ కార్మికులను తొలగించడాన్ని నిరసిస్తూ తక్షణమే తొలగించిన రెండు వేల ఐదు వందల మంది కాంట్రాక్ట్ కార్మికులను విధుల్లోకి తీసుకోవాలని, విశాఖ ఉక్కు పరిశ్రమను ప్రైవేటు పరం కాకుండా దాన్ని ప్రభుత్వమే నడపాలని కోరుతూ ఈరోజు ఏఐటీసీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపడతా ఉన్నాం. ఈరోజు కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ డైరెక్షను రాష్ట్రంలో కూటమి కూటమి ప్రభుత్వం ఓవరాక్షన్ అన్నట్టుగా పాలన సాగిస్తూ ఉన్నారు. కేంద్రంలో ఏదైతే చెప్తే దాన్ని ఇక్కడ రాష్ట్రంలో అమలు చేస్తూ ఉన్నారు. కాంట్రాక్ట్ కార్మికులు తొలగించడం అన్యాయం. విశాఖ ఉక్కు పరిశ్రమ కాపాడుకుందామని కాంట్రాక్ట్ కార్మికులు ఉక్కు కేంద్రం వద్ద నిరసన దీక్షలు, ధర్నాలను, ఆందోళన చేస్తూ ఉంటే ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఐదు వందల మంది పోలీసు బలగాలను పంపించి ఇక్కడ మీరు ధర్నా చేయడానికి వీల్లేదు, నిరసనలు చేయడానికి వీల్లేదు, మీ పైన కేసులు కడతామని చెప్పి అక్కడ పనిచేస్తున్న ఉద్యోగులను బెదిరిస్తూ ఉన్నారు. కార్మికులను టెంట్లు వేసి తొలగిస్తూ ఉన్నారు. కార్మికులపైన అక్రమంగా కేసులు కడతా ఉన్నారు. దీన్ని ఏఐటీసీగా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. కాబట్టి ఈరోజు కూటమి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంతో ఈరోజు లాలూచి పడద్దు. కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురావాలి. ఏకైక మన రాష్ట్రంలో అతిపెద్ద పరిశ్రమ విశాఖ ఉక్కు పరిశ్రమను కాపాడుకుందాం. త్యాగాల పోరాటాలతో సాధించుకున్నటువంటి విశాఖ ఉక్కు పరిశ్రమను కూటమి ప్రభుత్వం నిర్వీర్యం చేయకుండా మోడీ ప్రభుత్వం పెద్ద ఎత్తున పోరాటం చేసి విశాఖ ఉక్కును కాపాడుకోవాలని సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
కేంద్రంలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ దేశంలో ఉన్నటువంటి పబ్లిక్ సెక్టర్ను పూర్తిగా కార్పొరేటర్ చేతుల్లో పెట్టేటువంటి ప్రయత్నంలో భాగంగా ఎంతోమంది త్యాగాలతో నిర్మించుకున్నటువంటి విశాఖ ఉక్కు పరిశ్రమను వాళ్ళ ప్రైవేటు వాళ్ళకి అప్పగిస్తున్నారు. దాన్ని వ్యతిరేకిస్తూ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ట్రేడ్ యూనియన్లు, వామపక్ష పార్టీలు, ప్రజా సంఘాలు, విద్యార్థి యువజన సంఘాలు దాదాపు రెండు సంవత్సరాలు పైగా ఉద్యమాన్ని కొనసాగిస్తున్న కేంద్ర ప్రభుత్వం కానీ, అప్పుడు అపోజిషన్లో ఉన్నటువంటి జనసేన, టీడీపీ కూటమి ప్రభుత్వం కూడా వాటిని వ్యతిరేకించారు. కానీ ఇప్పుడు అధికారంలో వచ్చిన తర్వాత భారతీయ జనతా పార్టీ హస్తినాలో ఏం చెప్తే విశాఖలో అదే జరిగేటువంటి పరిస్థితి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు అవలంబిస్తున్నారు. మేము అడుగుతున్నాం, మీరు ఈ విశాఖ ఉక్కు పరిశ్రమను పబ్లిక్ సెక్టార్లోనే నడపాలి. దాదాపు రెండు వేల ఐదు వందల మంది కార్మికులను తొలగించారు. అంటే మీరు ఈ ఈ విశాఖ ఉక్కు పరిశ్రమను ప్రైవేట్ వాళ్ళకు అప్పచెప్పడానికే ప్రయత్నం చేస్తూ ఉంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం మీరు గాడిదలు కాస్తున్నారని కూడా సిపిఐ పార్టీగా మేము అడుగుతున్నాం. ప్రజల ఆకాంక్షలు ఆకాంక్షలు గుర్తించండి, కార్మిక సంఘాల పోరాటాలను గుర్తించండి. ఇవాళ పోరాటం చేస్తున్నటువంటి ట్రేడ్ యూనియన్ల పైన మీరు కేసులు బనాయిస్తారా? వేల మంది పోలీసులను అక్కడ ప్రకటిస్తారా? మీరు ఎవరైతే ప్రశ్నిస్తారో వాళ్ళపైన కేసులు పెడుతున్నారు. ఎవరైతే ఈ దేశంలో మౌలిక సమస్యలున్నాయి, పేదరికం ఉంది, దోపిడీ జరుగుతుందన్నటువంటి మావోయిస్టుల పైన ఆపరేషన్ కగారు చేస్తారు. విశాఖ ఉక్కు పరిశ్రమను కాపాడమని ట్రేడ్ యూనియన్ లీడర్ల పైన ఇవాళ మీరు కేసులు పెడుతున్నారంటే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వం ఎంత దిగజారుడు రాజకీయాలు చేస్తుందో గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. మేము అడుగుతున్నా, ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్ర ప్రజ ప్రజల ప్రయోజనాలపైన మీకేమాత్రం కాక ఆకాంక్ష ఉంటే విశాఖ ఉక్కు పరిశ్రమను ప్రభుత్వ రంగంలోనే కొనసాగించండి. ఎవరినైతే తీసేశారో ఆ ఈ రెండు వేల ఐదు వందల మంది కార్మికులను మళ్ళీ మీరు వాళ్ళ విధుల్లోకి తీసుకోవాలని సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. అలా లేని పక్షాన రాష్ట్ర వ్యాప్తంగా కార్మిక సంఘాలు చేసేటువంటి పోరాటంలో కమ్యూనిస్టులు ప్రథమ భాగంలో ఉంటారనేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
విశాఖ ఉక్కు పరిశ్రమలో పనిచేస్తున్నటువంటి దాదాపుగా రెండు వేల ఐదు వందల మంది కాంట్రాక్ట్ కార్మికులను తొలగ తొలగించడాన్ని వ్యతిరేకిస్తూ ఈరోజు దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ఏఐటియుసి ఆధ్వర్యంలో స్థానిక madanapalle సబ్ కలెక్టర్ ఆధ్వర్యంలో కలెక్టర్ గారి కార్యాలయం దగ్గర ఏఐటియుసికి అనుబంధంగా ఉన్నటువంటి కార్మికులు, కార్మిక నాయకులతో కలిసి ఎవరైతే విశాఖ ఉక్కు పరిశ్రమలో తొలగించారో ఆ కాంట్రాక్ట్ కార్మికులందరినీ కూడా తిరిగి మరి విధుల్లోకి తీసుకోవాలని, అలాగే విశాఖ ఉక్కు పరిశ్రమ ప్రైవేటీకరణని ఆపి కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలోనే నడిపేటట్టుగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఏఐటీయూసీగా డిమాండ్ చేయడం జరిగింది. అలాగే ఎంతోమంది ప్రాణత్యాగాలు, కార్మికులు వారి బలిదానాలను లెక్క చేయకుండా విశాఖ ఉక్కు పరిశ్రమ ప్రభుత్వ కార్య ప్రభుత్వ కార్యాలయంగానే అంటే ప్రభుత్వ ఆధీనంలోనే ఉండాలని చెప్పి ఇన్ని పోరాటాలు చేస్తే ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఇలాంటి చర్యలకు పాల్పడడం చాలా బాధాకరమైన విషయం. కాబట్టి ఏఐటీయూసీగా మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, వెంటనే తొలగించిన కార్మికులను విధుల్లోకి తీసుకోవాలి, విశాఖ ఉక్కు పరిశ్రమను కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలోనే ఉండేటట్టుగా చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
కోళ్లబైలు వన్ పంచాయతీ పరిధిలో తహసీల్దార్ లేని సమయాన్ని చూసి మూడు రోజులుగా ప్రభుత్వ స్థలాలను కొందరు కబ్జా చేయడం జరిగిందని అలాం యూత్ వెల్ఫేర్ సొసైటీ సభ్యులు ఆరోపించారు. నేడు madanapalle తహసీల్దార్ కార్యాలయం వద్ద వారు నిరసన వ్యక్తం చేసి అక్రమార్కులపై చర్యలు తీసుకోవాలని తహసీల్దార్కు వినతి పత్రం అందజేశారు.
అవును.
ఇప్పుడు మీరు చెప్పిందే, ఇప్పుడు మా చందన్న చెప్పినారు కదా, రెండు మెంటాలిటీకి సంబంధించిన నీ కరెక్ట్ వ్యక్తి తహసీల్దార్గా వచ్చినాడప్పా, నువ్వు వెళ్ళు.
ఆ!
నేను
ఆల్రెడీ చేసిందే కదా బౌండరీస్, ఎంతవరకు వస్తుందని వాళ్ళకి ఐడియా లేదా?
madanapalle ప్రజలందరికీ కూడా బహుజన సేన నూరు ఆలం కమిటీ తరపున ఉద్యమ వందనాలు. madanapalle లో జరుగుతున్నటువంటి భూ తగాదాలు, భూ దందాలు, భూ మాఫియాలు ఎక్కడ జరగనట్టుగా జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ ప్రభుత్వ భూమి అన్నా, వరంక వంక పరంపోకులు భూములన్నా పెత్తందారులు, డబ్బులున్న వాళ్ళంతా కూడా ఆక్రమణ చేసేసి దాన్ని ఇండ్లు కట్టుకునే పరిస్థితి మనం చూస్తూనే ఉన్నాం, నేటికి జరుగుతూనే ఉన్నాయి. ప్రభుత్వాలు మారుతున్నా, అధికారులు మారుతున్నా ఆక్రమణదారుల్లో మాత్రం మార్పు రానేలేదు. ఈ విషయాన్ని ఈ రోజున కేవలం ప్రజలు నడుచుకునే స్థలాన్ని, గుడికి వెళ్ళే స్థలాన్ని, వంక పరంబోకులను కూడా ఆక్రమించి దౌర్జన్యంగా ఇండ్లు కట్టే పరిస్థితి ఈరోజు madanapalle మండలంలో Ponnutipalem survey number four twenty వన్లో ఆ కాలువను, కురవంక కాలువను మొత్తం కూడా ఆక్రమణకు గురి చేసేసి పెద్ద పెద్ద ఎత్తున ఇండ్ల నిర్మాణాలు జరుగుతున్నాయి. అదే ఇక ఒక చిన్న పేద దళితుడు కానీ, ఎస్టీ కానీ, పేదోళ్ళు కానీ ఎవరన్నా సరే ఒక చిన్న ఒక కుంట స్థలం ఎక్కడన్నా కడుతున్నా కూడా జేసీబీలు తెచ్చి క్లీన్ చేసేసే ప్రభుత్వ అధికారులు ఇక్కడ పెద్ద పెద్ద డబ్బున్న వాళ్ళు, పెత్తందారులు కడితే మటుకు అటువైపు కూడా కంప్లైంట్ చేసినా కూడా రారు. కేవలం సబ్ కలెక్టర్ గారు ఆర్డర్స్ ఉన్నా కూడా ప్రభుత్వ అధికారులు, రెవెన్యూ అధికారులు స్పందించడం లేదు. దీనిపైన ఈరోజు కొత్తగా వచ్చినటువంటి తహసీల్దార్ గారు, బాధ్యతలు తీసుకున్నటువంటి తహసీల్దార్ గారికి జరిగిన విషయాలన్నీ కూడా కూలంకుషంగా చెప్పడం జరిగింది. ఆయనైనా ఈ సమస్యను పరిష్కరిస్తారనుకుంటున్నాము. సమస్య పరిష్కరించుకుంటే ప్రజాస్వామ్య పద్ధతిలో ఎంఆర్ఓ ఆఫీస్ ముందే పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేస్తామని హెచ్చరిస్తున్నాం.
madanapalle మండలం కోలబైలు గ్రామ పంచాయతీలో గత మూడు రోజులుగా ఎప్పుడైతే madanapalle తహసీల్దారు తహసీల్దార్ గారు లేని కారణం చూసుకొని ఆ సమయాన్ని ఉపయోగించుకొని కబ్జాదారులు రాజకీయ అండదండలతో ప్రభుత్వ ఏదైతే వేకెంట్ ల్యాండ్లు కమ్యూనల్ పర్పస్లు ఉన్నాయో ఇవన్నీ రాత్రికి రాత్రే కబ్జా చేయడం జరిగింది. మనం ఫిర్యాదు చేస్తే రాజకీయ భయం, రాజకీయ నాయకుల భయంతో ఈ అధికారులు కూడా వచ్చే పరిస్థితి లేదు. ఒకవేళ విఆర్ఓ వచ్చినా కూడా వారిపై దాడి చేసే పరిస్థితులు ఈరోజు కోళ్ళబయలు గ్రామ పంచాయతీలో నడుస్తుంది. కాబట్టి కొత్తగా వచ్చిన ఎంఆర్ఓ గారికి కూడా మేము వినతి పత్రం ఇచ్చాము.
అయ్యా, గత రెండు సంవత్సరాలుగా విచ్చలవిడిగా కోలబైలు గ్రామ పంచాయతీలో ఉన్న భూములన్నీ భూ కబ్జాదారులు రాజకీయ అండదండలతోనే మొత్తం కబ్జా చేస్తున్నారని వినతి పత్రం ఇచ్చాము. జిల్లా కలెక్టర్ గారికి కూడా పదో తారీఖు వెళ్ళి ఇచ్చి వచ్చాము. మేము అధికారులతో కోరేది ఒకటే, బహుజన సేన కానీ ఆలం యూత్ వెల్ఫేర్ ఆర్గనైట్ కానీ madanapalle మండలం కోలబైలు గ్రామ పంచాయతీలో ఏదైతే భూ కబ్జాలు ఇంతవరకు జరిగాయో అవన్నీ ఇప్పటికిప్పుడు మీరు పరిష్కరించాలి. ఎందుకంటే రెండు సంవత్సరాలుగా ఏ ఎంఆర్ఓ గారు వచ్చినా కూడా ఇక్కడ అతి త్వరగా వాళ్ళు ఇక్కడి నుంచి వెళ్ళిపోవడము, ఆ సమస్య మళ్ళీ వెనకబడ్డము, దీని కారణంగా కబ్జా రాయిళ్ళు నకిలీ పట్టాలు సృష్టించడము, నకిలీ డాక్యుమెంట్లతో ముందుకొచ్చి ప్రభుత్వ భూములు ఏదైతే ప్రజలకు అవసరమైన ప్రభుత్వ భూములు ఉన్నాయో ఆ భూములకి నకిలీ పట్టాలు సృష్టించి డబ్బున్న వాళ్ళకి అమ్మడము చాలా విపరీతంగా పెరిగిపోయింది. కాబట్టే ఈరోజు తహసీల్దార్ గారు కూడా కొత్తగా ఛార్జ్ తీసుకున్న తహసీల్దార్ కూడా చాలా మాకు భరోసా ఇచ్చారు. మీ కోలబైలు గ్రామ పంచాయతీకి నేనే స్వయంగా వచ్చి విజిట్ చేస్తాను, ఇలాంటివన్నీ నేను ఎటువంటి పరిస్థితుల్లో ఎంకరేజ్ చేయను కాబట్టి ఖచ్చితంగా దీనిపైన చర్యలు తీసుకుంటానని మాట ఇచ్చారు.
గుజరాత్లోని అహ్మదాబాద్ విమానాశ్రయం నందు లండన్కు వెళ్తున్న ఎయిర్ ఇండియా విమానం ప్రమాదానికి గురై రెండు వందల యాభై మూడు మంది మృత్యువాత పడ్డారు. నేటి మధ్యాహ్నం అహ్మదాబాద్ విమానాశ్రయం నుండి లండన్ వెళ్లడానికి టేకాఫ్ అయిన వెంటనే ఎయిర్ ఇండియా విమానం పక్కనే ఉన్న జనావాసాలపై కుప్పకూలిపోయింది. ఈ విమానంలో గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి విజయ్ రూపానీ ఉన్నట్లు తెలుస్తోంది.
પ્લેનની સવારી જોખમી થઈ ગઈ. પૂરે ગયા હોય.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. ప్రతి ఒక్కరూ తమ బ్లడ్ గ్రూప్ను తెలుసుకొని అవసరమైన వారికి రక్తదానం చేసి ప్రాణదాతలు కావాలి. డీఎస్పీ మహేంద్ర విజ్ఞప్తి. madanapalle హెల్పింగ్ మైండ్స్ ఆధ్వర్యంలో రక్తదాతల కోసం ఏర్పాటు చేసిన సాల్టాట్ను ఆవిష్కరించిన డీఎస్పీ. అందరినీ సమన్వయం చేసుకుని ప్రజలకు పారదర్శకంగా రెవెన్యూ సేవలను అందేలా చూస్తా. తహసీల్దార్ కిషోర్ కుమార్ రెడ్డి వెల్లడి. madanapalle తహసీల్దార్గా కిషోర్ కుమార్ రెడ్డి బాధ్యతల స్వీకరణ. ఇది ఇవాల్టి బులెటిన్. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.